ఫ్రెండ్స్, జనవరి ట్వంటీ ఫిఫ్త్ పౌర్ణమి ఉంది కదా, ఈ remedy చేసుకునే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మూడు రోజుల లోపల మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే మీరు ఈ లెమన్ తెచ్చుకోండి, అలాగే బ్లూ లిక్విడ్ తెచ్చుకోండి. మనం బట్టలకి యూస్ చేస్తాం కదా అది, కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకోవాలి ఇది. సో ఒకే నిమ్మకాయతో అందరూ చేసుకోవద్దండి, ఇండివిజువల్గా చేసుకోవాలి. అలాగా మీరు అన్నీ మొత్తం నెగిటివ్ పోవాలని చెప్పేసి తల చుట్టూ ఏడుసార్లు యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుకొని ఎవరు తొక్కని చోటు వేసిరండి. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోకుండా వాష్రూమ్కి వెళ్ళి ఒక మగ్గులో ఫోర్ డ్రాప్స్ ఇలా బ్లూ లిక్విడ్ అందులో వేసి మీకు ఎవరైనా చెడు చేసి ఉంటే అవన్నీ పోవాలని చెప్పి, టోటల్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పోవాలని చెప్పి అనుకొని ఫ్లష్ అవుట్ చేసిండు అందులో పోసి. తర్వాత ఇది first full moon day evening చేయాలి. తర్వాత ఫైవ్ డేస్ మాత్రం ఓన్లీ ఉజాలతో, అంటే I mean blue లిక్విడ్తో చేయాలి. ఇలాగా తీసుకోవడము, వాటర్లో ఫోర్ డ్రాప్స్ వేయడము, ఫ్లష్ అవుట్ చేయడము ఖచ్చితంగా ఆరు రోజులైతే చేయాలి. అప్పుడు మీరే చూడండి అద్భుతమైన ఫలితాలు.